కాళేశ్వరం ఎత్తిపోతల సంగతి ఎలా ఉన్నా తెలంగాణ దంగల్లో తిట్లపోత పథకం మాత్రం పరవళ్లు తొక్కుతోంది. తుక్కుగూడ సభ ముంగిట్లో తుక్కు రేగేలా తిట్ల దండకాలు హోరెత్తాయి. ఇరిగేషన్ నిర్వహణలో కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్ అయిందంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలకు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్. ఆ ఇద్దరి Dialogue War మత్తడి దూకింది ఇలా.
మాకు 37% ఓట్లు వచ్చినాయి, మీకు 38.9% ఓట్లు వచ్చినాయి, అంతే. 38.8%, జస్ట్ 1.8% ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ. ఎందువల్ల? మీ లత్కోరు వాగ్దానాల వల్ల, మీ ఉల్టా సీదా వాగ్దానాల వల్ల. మీ తులం బంగారాన్ని కొందరు మోసపోయినరు, 10 లక్షలకు బదులు 12 లక్షలు వస్తుందని దళిత బంధు కొందరు మోసపోయినరు, 2000కు బదులు 4000 పెన్షన్ వస్తుందని కొందరు మోసపోయినరు, అంతే కదా.
ఈ ఎన్నికల్లో నిన్ను నీ పార్టీని బొంద పెడతారు. ఈ ఎన్నికల తర్వాత మీ మనుగడే ఉండదు. పొలిటికల్ నర్వస్నెస్సా, డిప్రెషనా, ఫ్రస్ట్రేషనా? ఎవడు లత్కోరు, ఎవడు రండా? ఈ రాష్ట్రాన్ని అమ్మినోడు, కాంట్రాక్టర్లకి, ఈ బ్రోకరేజ్కి కమిషన్ల కోసం అమ్మినోడు రండా, బ్రోకరు, జోకరు చంద్రశేఖర్ రావు. మేమేమి దొంగ పాస్పోర్ట్లు అమ్మి రాజకీయాలకు రాలే, ఒక గొప్ప చరిత్రతో రాజకీయాలు వచ్చినాం.